NEWS eight news కి స్వాగతం. అనంతపురం నగరంలోని మున్నానగర్ ఎలో ఏర్పాటు చేసిన రచ్చబండ కార్యక్రమంలో ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ పాల్గొన్నారు. ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. అక్కడికక్కడే కొన్ని సమస్యలు పరిష్కరించే ప్రయత్నం చేశారు. మరికొన్ని సమస్యలు సత్వరమే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, ఆర్టీసీ మాజీ గౌరవ అధ్యక్షులు తొండపు నాటి రమేష్ మాట్లాడారు. మున్నానగర్లో ప్రజల సమస్యని త్వరితగతిన పరిష్కరించేందుకు కృషి చేస్తామని ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ హామీ ఇచ్చినట్లు తెలిపారు. ప్రజల సమస్యల్ని ఓపికగా విని వాటిని అధికారుల దృష్టికి తీసుకెళ్లారని తెలిపారు. మున్నా నగర్లో నీటి సమస్య, డ్రైనేజీ సమస్య, ఇతర ముఖ్యమైన సమస్యలు త్వరలో పరిష్కరించేందుకు గాను కృషి చేస్తామని హామీ ఇచ్చినట్లు తొండపు నాటి రమేష్ తెలిపారు.
మున్నానగర్లో ఇరవై ఒకటో డివిజన్లోకి ఎమ్మెల్యే గారు విచ్చేయడం జరిగింది. వచ్చి ఇక్కడ రచ్చబండ ఏర్పాటు చేసి మహిళలతో కావచ్చు, ఇంకా ఇక్కడ అనేక సమస్యల మీద అర్జీలు తీసుకొని వాటిని సత్వరమే పరిష్కరించే దృష్టికి ఎమ్మెల్యే గారికి అందజేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా దానికి స్పందించి వెంటనే వీటికి పరిష్కారం చూపుతామని తెలియజేయడం జరిగింది. పింఛన్ సమస్యలు సమస్యలు అయితే ఏమి, ఇంటి స్థలాల సమస్యలు అయితే ఏమి, ఇక్కడ రోడ్లు, కాలువలు, మురికి వంటి సమస్యలు అయితే అన్ని సమస్యలు ఎమ్మెల్యే గారికి తెలియజేయడంతో ఆయన సత్వరమే పరిష్కరించే దృష్టికి తీసుకెళ్తామని హామీ ఇవ్వడం జరిగింది.